South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు, అలా ఉంటాడు వెధవ. రెండో వాడు పండు, ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు, ఈడలా ఉంటాడు. అదేంట్రా పిప్పర్మెంట్లో బఠానీలో జేబులేసుకున్నట్టు బుల్లెట్లు జేబులేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు? ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా. పోలీస్ డిపార్ట్మెంట్ని మాఫియా గ్యాంగ్ని వెనకాలేసి తిరుగుతుంది. టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా.
శృతి లేమ్మా, టిఫిన్ చేద్దు గాని.
టూరిస్టులకు కనువిందు చేసే గోల్కొండ ఖిల్లా రక్తపాతంతో నిండిపోయింది. అక్కడ పది శవాలు పడి ఉన్నాయి. వీళ్ళందరూ రౌడీ షీటర్లుగా పోలీసులు చెబుతున్నారు. సంఘటన స్థలంలో
హా బాయ్, కనుక్కుంటా. నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు.
నాకు తెలుసా, మెంట్లాడే చేసి ఉంటాడు.
ఎవడు?
ఇంకెవడా పండుగాడు, ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే.
ఫోన్ చేయి, చలో జల్దీ ఫోన్ కర్.
చిన్న క్లారిఫికేషన్ కావాలి.
వాళ్ళని చంపింది నేనే.
ఏ
అటాక్ చేశారు, లేపేశాను.
వాడేనంట.
చెప్పాను కదా, మెంటల్.
ఆడేం పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి? జరిగిన తర్వాత అయినా చెప్పాలిగా.
ముందు భాయ్తో చెప్పు.
హా బాయ్, చంపింది మనోడే, పండు అని.
చెప్పా చేయకుండా పది మందిని వేసేస్తావా? మరి
నాకు అవసరం లేదు.
బెల్ట్ నికాల్,
అరే
నికాల్ రే.
తీ చేతి.
నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావు? దేవుడు అన్ని ఇచ్చాడు నీకు.
అయితే ఏంటి?
ఆడుకుందామా?
నేను మగాళ్ళతో ఆడను.
కానీ నేను ఆడతాను, రా.
मार साले को, मार, छोड़ना मत पंडू। मार साले को, मार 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 मार।
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
अबे ओए, रोक साले, चल चल चल।
ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా? ఎంత ప్రేమించాను నిన్ను, ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను, ఎంతో మంచివాడు అనుకున్నాను.
అక్కడ ఉన్న చంపేశారంట. ఎవరిని? ఎవరో తెలీదు.
ఇప్పుడు నేనేం చేయాలి? నిన్ను ప్రేమించాలా, మర్చిపోవాలా?
మర్చిపో.
ఎలా మర్చిపోగలను? నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు. ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు. నిద్రపోతున్నా నీ ఆలోచనలే. రోడ్డు మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు. కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు. ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు. అన్నం తింటుంటే గుర్తొస్తావు. ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు. నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను. గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను. గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో. కానీ నువ్వే చేస్తున్నావు, మనుషుల్ని చంపుకుంటూ తిరుగుతున్నావు. ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దాంతో ఎందుకు తిరగడం? అది అమ్మాయి కాదు.
అందుకే తిరుగుతున్నాను.
దాని సంగతి నాకు అనవసరం. ఇలా ఎన్ని తప్పులు చేస్తావు?
శృతి, నీకు విషయం అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు, ఇదివరకు చేసింది. కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు. నన్ను ప్రేమించి తప్పు చేసావు. తప్పు కాదో నువ్వే బాగా ఆలోచించుకో. కానీ నేను మాత్రం తప్పు చేయలేదు. మంచి అమ్మాయిని ప్రేమించాను. నా కోసం ఎవరు ఇలా ఏడవలేదు. అది బాగా నచ్చింది.
అమ్మా ధర్మం చేయి తల్లి, నీ జీని ప్యాంటు చూసి పిల్లమ్మా. ఆహా, కామంతో కటకట్లాడిపోతున్నాను, ధర్మం చేయమ్మా. ఫ్లాంతర్ అది బ్లాక్ అదిరింది. ఉం? నువ్వా బాబు? నీకు దమ్ముంటే ధర్మం చేయి బాబు. ఆ?
రేయ్, ధర్మం చేయడానికి దమ్మెందుకురా, మర్డర్ చేయడానికి కావాలరా.
ఆ, అయ్య బాబోయ్. ఆ. అయ్య బాబోయ్. అబ్బా. అమ్మా.
ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు.
ఆ. బాబు ధర్మం చేయండి బాబు. ఆ.
ఆ ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి పడిందో.
అయ్య బాబాయ్. అబ్బా అబ్బా.
రేయ్, ఎవడు ఎంతేస్తే అంత తీసుకో, నాకింత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా
ఆ. ఆ, ఆ. గుండెకాయ సార్?
కోసేస్తారా?
అట్టాగే సార్.
ఏయ్, ఈ వాయిస్ ఈ వాయిస్ అంటేనే నాకు గిట్టదురా.
ఆ. ఆహా.
I hate beggars voice.
ఆహా.
అమ్మా బాబు ధర్మం చేయండి బాబు.
అయ్. ఆ.
రేయ్, కస కస కస.
ఆ. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్.
ఏయ్, నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నావు కదరా.
ఆ, ఆ. ఆహా, వెళ్ళదు.
I hate I hate beggars, I hate beggars.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అబ్బాయ్.
సుఖ మే సబ్ సాథీ దుఃఖ మే నాకో అన్న చెప్పన్నా, నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా.
ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు.
ఎవడన్నాడు?
మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట, ముష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట. అడ్రస్ చెప్తాను రాసుకో.
చెప్పన్నా.
టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా.
నాకు వదిలే అన్నా, బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అలీబాయ్ వస్తున్నాడంటనా?
రాగానే ఆడింటికెళ్ళి నరికేద్దాం.
జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను. నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు. లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు. I'm not warning you because you are not a kid.
I'm sorry పాపా.
Good night.
Sir, Alibhai ఎల్లుండి సిటీకి వస్తాడు.
Six months trip తర్వాత ఇండియాకు వస్తున్నాడు. ఈసారి మాత్రం వదలకూడదు. ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లో పడేయాలి. ఆ సాలా అలీభాయ్ గాడ్ని.
కట్టి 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 రాసి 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 లిప్స్టిక్ రాసి
కొట్టేనా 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 కొట్టేనా?
కొట్టి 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 నన్ను ఇప్పవే, నన్ను ఇప్పవే, నన్ను.
భలే దొరికావురా నాకు. ఇవన్నీ దుబాయ్లో చూశాను, ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది. నేనే పర్వటాడు అనుకుంటే నాకన్నా పర్వటాడురా నువ్వు. ఎరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా? ఏది ఇలాగా బాగుంటుందా? ఏంట్రా ఏంట్రా ఏదో వాగుతున్నావట? నాతో ఎందుకురా నీకు? నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయా నీకు. రే అదే టివ్వు. ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తానన్నావట, ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు.
ఆ పండుగాడు వల్ల మా వాళ్ళందరూ పోయిర్రా, అందుకే నువ్వు రాగలిగావు.
లేకపోతే రై సాలా
నన్ను ఎప్పుడూ వేసావంట్రా.
నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా, చిన్నప్పుడే. ఆ పండుగను ఒకసారి కలవాలరా. డార్లింగ్, నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది. ఆ మంచం, ఈ తాడు ఇలాగే సెట్ చేయి, ఒకసారి ట్రై చేద్దాం. Nice idea.
శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు.
దాని జీవితం పాడు చేయకండి. దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేయాలనుకుంటున్నాను.
పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా? Very good, best of luck. ఒకరి పరువు కాపాడాలి.
ఇంకా నీకు రేపు అయిపోయినట్టే. రారా.
ఏయ్, ఏం జరుగుతోంది ఇక్కడ? ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి.
Okay sir.
ఇక్కడ ఎవరిని రేప్ చేశారు? ఈమెనా?
ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా. ఏ రాసుకో.
అయ్యో, దయచేసి మమ్మల్ని వదిలేయండి, మాకే కేసు అవసరం లేదు.
పరువంతా పోయిందే. ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురికి? బాధపడకు, నేనున్నానుగా, నేను చూసుకుంటాగా శృతిని.
ఎవరో ముగ్గురు వచ్చారు,
వాళ్ళని గుర్తుపడతావా? రా. ఈడా ఈడు వీళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఈడా ఈడు ఈడు. ఏయ్, కూర్చో.
ఆ పద్దు, నీకోసమే మార్కెట్కి వచ్చాను. రెండు కిలోలు చికెన్ కొట్టించు. ఇదిగో నువ్వు మస్తాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్ట.
సార్. అలాగే సార్.
ఆ పద్దు, ఏ సరికే అది?
నూజివీడు సరుకు సార్.
నూజివీడా?
అవును సార్.
ఫ్రెష్గా ఉందా?
అవును సార్.
అది ప్యాక్ చేయి. ఎవర్రా ఎవర్రా అది? చంపేస్తా.
పండు ఎస్ఐని బాగా కొడుతున్నాడు.
ఎవరు? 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 ఎవరది? ఎవరా? ఎవరు? చంపేస్తాను రా రే. ఎవర్రా?
రే, నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా.
రే
నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తావు.
రే ఎవడో చెప్పండి రా. కమింగ్ హోమ్, చికెన్ తీసుకొస్తున్నా.
ధర్మం చేయండి బాబయ్య.
I hate that sound.
ఎంతో కొంత ధర్మం చేయ బాబయ్య.
చిల్లర లేదు పోరా.
నోట్లైనా పర్లేదు బాబు. ఏక్ మినిట్ ఏక్ మినిట్, చిన్న ప్రేయర్ చేయాలి. Thank you ఆగినందుకు. అందరి నాంపే, ముష్టోళ్ళ నాంపే, సభి భగవాన్కి నాంపే. నాకు ధర్మం చేసే శక్తిని వెదవకు ప్రసాదించు తండ్రి.
ఎదవంటావురా? నన్ను ఎదవంటావురా? Bloody beggars.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్. కళ్ళద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ఇంత పొట్టేసుకుని రావడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, ఇంకా ధర్మం చేయ. పట్టనేసుకుని పచ్చుప్పు వేసుకుని కాదు బాబాయ్.
ఏయ్ తప్ప.
బాయ్ సాబ్కి నమస్తే చెప్పాలి. నమస్తే బాయ్ సాబ్.
ఆడెవడో పండుగాడని చెప్పావు కదా, ఎక్కడాడు?
రాయ్,
ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది, అందరూ నీ గురించి చెప్తున్నారు, ఒక్క వీడు తప్ప. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా.
నాకు కూడా.
ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే? కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు, సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. నేను రెండో రకం అనుకుంటావేమో, మూడో రకం. జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా. నాకు భయపెట్టడం ఇష్టం, బ్రతకడం ఇష్టం, ఎలాగైనా దాచుకోవడం ఇష్టం, లాక్కోవడం ఇష్టం, ఆక్రమించుకోవడం ఇష్టం, భూములైనా ఆడవాళ్ళైనా. చంపడం ఇష్టం, ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా. అర్థమైందా? ఏయ్, అదెవరో కనుక్కో, నాకు కావాలి.
రేయ్,
ఏం తాగుతావు?
నేను తాగను.
భయపడొద్దు, చెప్పు, ఏం తాగుతావు?
ఒకటి తాగమంటే నేను తాగను, తాగాలనిపిస్తే తాగుతా.
వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా? ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. ఎరా, నువ్వెప్పుడు ఇంత తెలియక మాట్లాడుతున్నావు?
నా మాటే అంత.
గురుగాడు నీకు ఇచ్చిన పబ్లిసిటీని నమ్మి నీకు పని అప్పు చెప్తున్నా. ఓ మినిస్టర్ని చంపాలి, చంపుతావా?
చంపుతా.
సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు, అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి.
మరి పిల్లలు?
పిల్లలేంటి?
పిల్లలు పోతే?
పోతే పోతారు, అదే కదా మా కాన్సెప్ట్.
మినిస్టర్ని చంపమంటే చంపుతా, పిల్లలు పోతారంటే ఒప్పుకోను.
ఏ
పిల్లలకి ఆడాలకి ఏం జరగకూడదు, ఇది నా కాన్సెప్ట్.
నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు.
ఆడిని కూడా చంపనివ్వను. నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు, త్వరగా బయలుదేరు.
సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా?
నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా, అరెస్ట్ చేయకపోతే తప్పు.
నేను రెండు రకాల పోలీసుని చూసా. ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, నీతి నిజాయితీ అంటారు. దాంతో మాకు ప్రయోజనం లేదు, వాళ్ళకి ప్రయోజనం లేదు. రెండో రకం ఉంటారు, ముందు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు. నువ్వు రెండో రకం అయితే చెప్పు, నా హ్యాండ్ చాలా మంచిది, చాలా మందిని కరప్షన్లో దింపా.
కరప్టెడ్ ఆఫీసర్స్ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు. కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చ ఉచ్చ కారుద్ది మోకి.
ఏది కార్ లేదే?
ఏంటి
ఉచ్చ కార్ లేదే?
కోపం వస్తుందా? ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది, ఆ తర్వాత కారిది వచ్చే.
నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా, కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు. భయపడతావు దుబాయ్లో చూస్తే నన్ను. భాయ్ బోల్తే ముజే సలాం కర్తే, పావు పకడ్తే మేరే. అలాంటి వాడి దొరికాను నేను. వద్దు.
ఏం చేస్తావురా? చంపేస్తావా?
ఒక కోడిని కోస్తాం, ఒక మనిషి గొంతుని కోస్తాం. కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు. నా దృష్టిలో రెండు ఒక్కటే, రెండు కోళ్లే.
ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను. ఏయ్, ఈ కోడి నిద్రపోనివ్వకండి, తిండి పెట్టండి, నీళ్ళేవండి, నిద్రపోతే లాఠీలతో ఎరగొట్టండి. క్రైమ్ ని బిజినెస్ చేసావు కదరా తెరేమో.
రే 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 కొట్టనివ్వనరా నన్ను. రే రే నిద్రపోనరా నేను. రే నేను చచ్చినా కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను. నిద్రపోను, కొట్టనివ్వను.
మినిస్టర్ గారు ఏదో మీటింగ్లో ఉన్నారంట.
ట్రై చేయి, ట్రై చేయి.
మోల్ సంక్ ఉందా నీకు? నిన్నేరా రే, బెయిల్ వస్తుందిలే, టెన్షన్ పడుకో.
బెయిల్ తీసుకురావడానికి ఆలీభాయికి అరెస్ట్ కార్డు లేదు, ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు.
అలాగే.
ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు. వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు.
రేయ్, ఆ మినిస్టర్ అర్జెంటుగా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా.
సార్.
ఏమయ్యా, అలీభాయ్ని అరెస్ట్ చేసావంట, ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా?
అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్. నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు. ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను. Okay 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 sir.
Minister అదే
ఏమయ్యా అరెస్ట్ చేయలేదంటున్నాడు?
పది రూపాయలు షాంపూలు వాడితే ఇలానే ఊడిపోతుందిరా జుట్టు.
ఏడు చేది తీ.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
బిర్యానీ తిని చాలా రోజులైందిరా.
ఎక్కడికి? అరే.